నమస్కారం, మీ Life style ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో కేదార్నాథ్ ఆలయం యొక్క రహస్యాల గురించి తెలుసుకుందాం. 2013 కేదార్నాథ్లో వరదలు వచ్చినప్పుడు ప్రతిదీ నాశనమైంది. కానీ చాలా ఆశ్చర్యంగా కేదార్నాథ్ ఆలయానికి మాత్రం ఏమీ జరగలేదు. దానికి ప్రధాన కారణం ఈ రాయి. కేదార్నాథ్లో వరదలు వచ్చినప్పుడు ఒక పెద్ద బండరాయి ఎక్కడి నుంచి వచ్చిందో ఎవ్వరికీ తెలియదు. కానీ అలా వచ్చి కేదార్నాథ్ ఆలయానికి అడ్డుగా నిలిచింది. దీనికి కారణం అటుగా వస్తున్న నీటి ప్రవాహం ఈ ఆలయాన్ని తాకకుండా ఒక కవచంగా పనిచేసింది. నేటికి ఈ రాయి కేదార్నాథ్ ఆలయం వెనుక ఉంది. ఇది కేదార్నాథ ఆలయాన్ని ఒక శిలగా కాపాడుతుంది. వరదల సమయంలో కొట్టుకు వచ్చి ఆలయం వెనక నిలిచింది. అంత నీటి ప్రవాహాన్ని ముంచేయకుండా ఈ రాయి ఎలా అడ్డుకుంది? ఇది విన్న తర్వాత మనకు అనిపిస్తుంది, ఇది యాదృచ్ఛికమా లేక భగవంతుని దివ్య నాటకమా అని. అయితే కేదార్నాథ్ ఆలయాన్ని కాపాడినటువంటి ఈ శిలను దివ్య భీమశిల అని లేదా భీముని దైవిక రాయి అని పేరుతో పిలవడం జరుగుతుంది. ఈ రాయి 12 అడుగుల ఎత్తు, 20 అడుగుల వెడల్పుతో ఉంటుంది. కొన్ని వేల సంవత్సరాల క్రితం పెద్ద పెద్ద భారీ రాళ్లను ఉపయోగించి ఎలాంటి ఆధునిక టెక్నాలజీ లేకుండా ఎలా నిర్మించగలరు ఈ కేదార్నాథ్ ఆలయాన్ని? ఇలాంటి కేదార్నాథ్ లాంటి అద్భుతం ఈ ప్రపంచంలో మరో చోట లేదు. అంతేకాకుండా ఈ ఆలయానికి ఇతర ప్రదేశాల్లో ఆలయాలు కూడా దగ్గర సంబంధాలు ఉన్నాయి. అవి ఏమిటంటే, భారతదేశంలో ప్రసిద్ధ జ్యోతిర్లింగాలు అన్నీ కూడా, అంటే కేదార్నాథ్ నుండి చివర రామేశ్వరం వరకు ఉన్న జ్యోతిర్లింగాలు, దక్షిణ భారతదేశంలో ఉండే జ్యోతిర్లింగాలు, ఈ ఆలయాలన్నీ కూడా భౌగోళికంగా ఒకే సరళ రేఖలో 79 డిగ్రీల పొడవులో ఉన్నాయి. వేల సంఖ్యలో ఆలయాలు ఒకదానికి ఒకటి తెలియకుండా ఎలా ఒక సరళ రేఖలో నిర్మించబడ్డాయి? కేదార్నాథ్ దేవాలయం అనేది ఎంత విచిత్రమైనది అంటే దీన్ని ఎవరు నిర్మించారో ఇప్పటికీ ఎవరికి తెలియదు. కేదార్నాథ్ దేవాలయము 400 సంవత్సరాల పాటు మంచుతో కప్పబడి ఉంది. అంతేకాకుండా ఈ ఆలయంలో పూజారులకు సూపర్ న్యాచురల్ పవర్స్ ఉన్నాయని అంటారు. ఉత్తరాఖండ్లో హిమాలయాల్లో రుద్రప్రయాగ దగ్గర కేదార్నాథ్ దేవాలయం ఉంది. ఇది ఉత్తరాఖండ్లోని ఎత్తైన దేవాలయం. ప్రపంచంలో ఇలాంటి నిర్మాణం ఉన్న దేవాలయం ఎక్కడా లేదు. ఈ ఆలయం సముద్ర మట్టానికి 3600 మీటర్ల ఎత్తులో ఉంటుంది. అసలు దీన్ని మనుషులు నిర్మించి ఉంటారా అనేది తెలియదు. సూపర్ పవర్స్ ఉన్న కొంతమంది దీన్ని నిర్మించి ఉంటారు అని నమ్ముతారు. ఈ ఆలయానికి ఉపయోగించిన రాళ్ళు ఇంటర్లాకింగ్ టెక్నాలజీ ద్వారా నిర్మించబడ్డాయి. కొన్ని వేల సంవత్సరాల క్రితం మారుమూల ప్రాంతంలో ఒక విధంగా చెప్పుకోవాలి అంటే సులువుగా నడవడం కష్టంగా ఉండే ఇలాంటి హిమాలయాల్లో మెకానిక్ లిఫ్టులు కానీ ఆధునిక యంత్రాలు కానీ ఏది కూడా లేని చోట 1000 టన్నుల బరువైన రాళ్లతో ఈ భారీ దేవాలయాన్ని ఖచ్చితంగా మనుషులు మాత్రం నిర్మించలేరు. అంతేకాకుండా కేదార్నాథ్ యాత్ర అత్యంత ముఖ్యమైనది. కేదార్నాథ్ ఆలయ ప్రయాణం ఒక సాహసం. కేదార్నాథ్ దగ్గరలో ఎలాంటి రైల్వే స్టేషన్ లేదు. దగ్గరలో ఉండే రైల్వే స్టేషన్ అంటే రిషికేశ్ రైల్వే స్టేషన్. ఇది గౌరీకొండ నుంచి 210 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పైగా 6 నెలలు మాత్రమే ఈ ఆలయం తెరిచి ఉంటుంది. ఈ సమయంలో భక్తులు శివుణ్ణి దర్శించుకోవాలి. 6 నెలల తర్వాత మూసివేస్తారు. పురాణాల ప్రకారం ఈ 6 నెలల్లో ఆలయం మూసివేసిన తర్వాత యక్షులు, గంధర్వులు కేదార్నాథ్ ఆలయానికి వచ్చి శివునికి పూజలు చేస్తారంట. కేదార్నాథ్ ఆలయం చాలా పురాతనమైనది. దీని గురించి పురాతన గ్రంథంలో చాలా ఎక్కువగా చెప్పబడింది. స్కంద పురాణం, వాయు పురాణం, కేదార్ కల్ప, కేదార్ ఖండాలలో ఈ ఆలయం గురించి ఎంతో వివరంగా వ్రాయబడింది. వాయుపురాణ ప్రకారం బ్రహ్మదేవుడు ఈ ప్రపంచాన్ని సృష్టించినప్పుడు విష్ణువు, నారాయణ అనే ఇద్దరు ఋషుల రూపంను తీసుకున్నాడు. ఈ భూమిని రక్షించడానికి శివుణ్ణి దర్శించుకోవాలని నారాయణుడు గంధమాదన పర్వతం మీద తీవ్ర తపస్సు చేశాడు. శివుడు వారి తపస్సుకు సంతోషించి దర్శనం కలిగించాడు. అంతేకాకుండా శివుడు తప్పకుండా భూలోకంలోనే, అది కూడా కేదార్నాథ్లోనే తన నిజ రూపంలో ఉండిపోవాలని వరం కోరారు. దీంతో శివుడు వాళ్లకు వరం ఇచ్చి తదాస్తు అంటూ వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి కేదార్నాథ్ భగవంతునికి నివాసంగా ఉంది. అదేవిధంగా కేదార్నాథ్ ఆలయానికి సంబంధించిన అత్యంత ప్రజాదరణ పొందిన ఇంకొక ఆసక్తికరమైన కథ కూడా పాండవులకు సంబంధించినది ఒకటి ఉంది. మహాభారతంలో యుద్ధాన్ని ధర్మం అధర్మం మధ్య యుద్ధం అంటారు. ఈ యుద్ధంలో ధర్మాన్ని రక్షించడానికి పాండవులు తమ సొంత సోదరులతో యుద్ధం చేస్తారు. ఈ యుద్ధంలో పాండవులు విజయం సాధిస్తారు. ఈ సమయంలో వాళ్ళ గురువు ద్రోణాచార్యుడు, భీష్మ పితామహుడు, ఇంకా వారి బంధువులు మరణించారు. ఇంత యుద్ధం తర్వాత పాండవులు హస్తినాపుర సామ్రాజ్యాన్ని పొందారు. కానీ పాండవులు తృప్తి చెందలేదు. వాళ్ళు సొంత సోదరులను, గురువులను చంపిన అపరాధం వారిని ఎంతో బాధ పెట్టింది. ఈ సమయంలో పాండవులు, ద్రౌపది కృష్ణుని కలవడానికి వెళ్ళారు. పాండవులు తమ పరిస్థితిని గురించి వివరంగా చెప్పారు. ఇదంతా గమనించిన కృష్ణుడు మీ పాపాలను ప్రాయశ్చిత్తం చేసుకోవాలని జీవన్మరణాలను శాసించేవాడు శివుడు, మీ పాపాలను ఆయనే విముక్తి చేయగలడు అని చెబుతాడు. శివుడు కేదార్నాథ్లో నివసిస్తున్నాడు. అతని మంచులింగం, జ్యోతిర్లింగాలను చూడడం ద్వారానే వారి పాపాల నుంచి విముక్తి పొందగలుగుతారు. అందుకే పాండవులను కేదార్నాథ్ వెళ్ళమని సలహా ఇస్తాడు కృష్ణుడు. కృష్ణుడు చెప్పినట్లుగానే పాండవులు, ద్రౌపది హిమాలయాల్లో ఉన్న కేదార్నాథ్ వైపు శివుని కోసం బయలుదేరారు.
వారి అన్వేషణలో పాండవులు చాలా రోజులు చాలా ప్లేసులు తిరిగారు. ఎక్కడికి వెళ్ళినా వారికి మాత్రం మంచు కనిపిస్తూనే ఉంటుంది, కానీ శివుని దర్శనం కలగలేదు. పాండవులు కొన్ని రోజులకు శివుణ్ణి వెతికి వెతికి అలసిపోయారు. పాండవులు అలా సంచరిస్తూ గుప్తకాశి చేరుకున్నారు. అక్కడ శివుడు పార్వతి విశ్రాంతి తీసుకుంటున్నారు. శివుడు పాండవులతో సన్నిహితుడని చెబుతూ ఉంటారు. కానీ వారిపై కోపంగా ఉన్నాడు శివుడు. అందుకే వారిని చూడాలి అనుకోలేదు. పాండవులు శివుని అన్వేషణలో అశాంతిలో ఉంటారు. వీరికి పార్వతీదేవి కనిపిస్తుంది. శివుని చిరునామాను అడుగుతారు. వాళ్ళు ఏ మార్గంలో వెళ్ళాలో పార్వతీదేవి ఖచ్చితంగా చెప్పగలదు. అందుకే పాండవులు కూడా పార్వతీదేవి చెప్పిన బాటలోనే నడిచారు. దారిలో వారికి చాలా గేదెల గుంపు కనిపించింది. పరమశివుడు ఒకప్పుడు భస్మాసురుడు యుద్ధ సమయంలో ఒక గేదె రూపం ధరించాడు అని యుధిష్ఠిరుడికి ముందే తెలుసు. అయితే ఇక్కడ ఉన్న గేదెల మందలో కూడా శివుడు దాగి ఉన్నాడు అని అతనికి అర్థమైంది. అందుకే ఆ గేదెలను ఒక్కొక్కటిగా తొలగించమని యుధిష్ఠిరుడు భీమునికి చెబుతాడు. వారిలో ఈ గేదెలన్నింటిలో ఎక్కడో ఒక చోట శివుడు ఖచ్చితంగా కనిపిస్తాడు. భీముడు మందలోని గేదెలను తన రెండు కాళ్ళ మధ్యలో నుంచి వెళ్ళేలా చేశాడు. గేదెలన్నీ ఒక్కొక్కటిగా భీముని కాళ్ళ మధ్యలోంచి వెళ్ళాయి. కానీ ఒకటి మాత్రం భీముని కాళ్ళ కిందికి వెళ్లేందుకు సిద్ధంగా లేదు. అలాగే తన తలను నేలకు గట్టిగా రుద్దుతుంది. అలా చూస్తూ ఉండగానే దాని శరీరం సగానికి పైగా భూమిలోకి దూరిపోయింది. భీముడు వెంటనే పరిగెత్తి ఆ గేదె తోకను పట్టుకున్నాడు. దాన్ని నేల నుంచి బయటకు తీయడం ప్రారంభించాడు. భీముడు చాలా బలవంతుడు. భీముడు అంత బలంగా పైకి లాగడం చూసిన పరమశివుడు సంతోషించి వాళ్లకు దర్శనమిచ్చి పాపాల నుండి విముక్తులను చేస్తాడు. పాండవులకు జరిగిన ఈ సంఘటనలో గేదె శరీరం యొక్క వీపు భాగం మాత్రమే నేలపైకి రాగలిగింది. అందుకే కేదార్నాథ్ ఆలయంలో నేటికి ఈ రూపంలోనే పూజలు అందుకుంటున్నాడు. అతని శరీరంలో మిగిలిన 4 భాగాలు వివిధ ప్రదేశాల్లో బయటకు వచ్చాయి. పరమశివుని శరీరంలో ఈ 4 భాగాలు ఎక్కడి నుంచి బయటకు వచ్చాయో ఆ ప్రదేశాలను మనం ఈరోజు పంచ కేదార్నాథ్ అని పిలుచుకుంటున్నాం. పురాణాల ప్రకారం శివుని పైభాగం నేపాల్లోని పశుపతిలో బయటకు వచ్చింది. ఎగువ భాగం రుద్రప్రయాగలో, మధ్య భాగం అంటే శివుని శరీర నాభిని నేటికి ఇక్కడ పూజిస్తారు. రుద్రప్రయాగలో ఉన్న తుంగనాథులో శివుని ఆయుధాలకు పూజలు చేస్తారు. అదేవిధంగా ఇంకో చోట శివుని ముఖాన్ని పూజిస్తారు.
కేదార్నాథ్ మరియు ఇంకా కొన్ని ఆలయాలు 6 నెలలు మాత్రమే తెరుచుకోబడతాయి. మిగిలిన 6 నెలలు శివుడు ఏకాంతంలో ఉంటాడు. కేదార్నాథ్ తలుపులు అక్షయ తృతీయ నాడు తెరుచుకోబడతాయి. 6 నెలల తర్వాత మళ్ళీ మూసివేయబడతాయి. వేల సంవత్సరాల చరిత్ర కలిగిన కేదార్నాథ్ దేవాలయంలో పూజలు చాలా ప్రత్యేకంగా జరుగుతాయి. ఉదయం మొదటి పూజలో జ్యోతిర్లింగానికి పవిత్ర జలంతో స్నానం చేయిస్తారు. ఆ తర్వాత నెయ్యి రాస్తారు. ఈ సమయంలో సామాన్య భక్తులు కూడా వీటికి హాజరు కావచ్చు. సాయంత్రం శివుణ్ణి అలంకరణ చేస్తారు. ఈ సమయంలో భక్తులు స్వామిని కొంత దూరం నుండి మాత్రమే దర్శించుకోగలరు. కేదార్నాథ్ ఆలయంలో ప్రధాన పూజారిని రావల్ అని పిలుస్తారు. 4వ శతాబ్దంలో శివుణ్ణి ఆరాధించేవారు తమకు తాము పశుపతి అని పిలుచుకునేవారు. ఎందుకంటే శివుణ్ణి పశుపతి అని అంటారు కాబట్టి. అందుకే నేపాల్లోని పశుపతి ఆలయం చాలా ప్రసిద్ధి చెందింది. కేదార్నాథ్ చరిత్ర ప్రకారం 6వ శతాబ్దం నుంచి భక్తులు, రాజులు ఈ ఆలయం వైపు ఆసక్తి చూపడం ప్రారంభించారు. 10వ శతాబ్దం నాటికి కేదార్నాథ్ ఎంతో ప్రసిద్ధి చెందింది. అదే సమయంలో కేదార్నాథ్ ఇతర దేవాలయాలు కూడా కనెక్ట్ చేయబడింది. 19వ శతాబ్దం నాటికి చాలామంది రాజులు కేదార్నాథ్ చుట్టూ ఎన్నో దేవాలయాలు కట్టడం ప్రారంభించారు. దీంతో దేశ విదేశాల నుండి ఎంతోమంది ప్రజలు, పూజారులు ఇక్కడికి రావడం, దర్శించడం ప్రారంభించారు. ఈ క్రమంలోనే కేదార్నాథ్ యాత్ర బాగా అభివృద్ధి చెందడం జరిగింది. కేదార్నాథ్ ఆలయం 400 సంవత్సరాల పాటు మంచుతో కప్పబడి ఉంది. ఎంతోమంది శాస్త్రవేత్తలు ఈ ఆలయంపై రీసెర్చ్ చేశారు. అప్పుడే ఈ విషయం వారికి తెలిసింది. 400 సంవత్సరాలు మంచుతో కప్పబడి ఉన్న ఆ ఆలయం మాత్రం చెక్కు చెదరలేదు. ఈ ఆలయం చుట్టూ 3 పర్వతాలు ఉంటాయి. కేదార్నాథ్ మందాకిని నదికి ఒడ్డున ఉంటుంది. చలికాలంలో ఇది పూర్తిగా మంచుతో కప్పబడి ఉంటుంది. హిందూ పురాణాల ప్రకారం శివుడు రక్షకుడు మాత్రమే కాదు, నాశనం చేసేవాడు కూడా. ఈ ఆలయ నిర్మాణం ఎలా జరిగిందో కానీ ఏ ప్రకృతి వైపరీత్యాలు దీన్ని అస్సలు కదిలించలేకపోయాయి. కేదార్నాథ్ ఆలయము 85 అడుగుల ఎత్తు, 187 అడుగుల పొడవు, 80 అడుగుల వెడల్పుతో ఉంటుంది. దీని గోడలు మాత్రం 12 అడుగుల మందంతో చాలా బలంగా తయారు చేయబడ్డాయి. ప్రపంచంలో ఉన్న ఎంతోమంది గొప్ప శాస్త్రవేత్తలు వచ్చి పరిశోధనలు చేశారు. వారి పరిశోధనల్లో బయటపడ్డ విషయం ఏమిటంటే ఈ ఆలయం 3000 సంవత్సరాల పూర్వం పురాతనమైనది అని చెప్పబడ్డాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.